దేవుడు ఉన్నాడు, లేడు, ఇది నమ్మకానికి సంబంధించిన విషయం. దేవుడు ఉన్నాడు అని నమ్ముతున్నాను, దేవుడు ఉన్నాడు అని నమ్మటం లేదు. సో రెండిట్లో నమ్మకం ఉంది. నమ్మకం లేకపోవటంలో కూడా నమ్మకమే, అది కూడా ఒక నమ్మకమే. సో ఎందుకంటే దేవుడు ఎట్లా ఉన్నాడు ఎవరు చూశారు? ఎవరని చూడలే. We do not know. దేవుడు మన ఎదుట వచ్చి నిలబడ్డా కూడా మనం ఆయన్ని గుర్తించలేము, ఎందుకంటే ఆయన ఎట్లా ఉంటాడో మనకు తెలియదు కాబట్టి. అదిగాక ఈ సినిమా దేవుళ్ళు, కల్పిత దేవుళ్ళు, వీళ్ళందరూ మనకి మనసులో ముద్రపడిపోయి ఉన్నారు. నిజంగా దేవుడు వచ్చి ఎదురుగా నిలబడ్డా కూడా ఇవే అడ్డం వస్తాయి మన దృష్టికి దేవుడికి మధ్యలో. ఈ దేవుడి వేషాలు వేసినటువంటి సినిమా యాక్టర్లు వీళ్ళందరూ మన కళ్ళ ముందు మెదులుతూ ఉంటారు. ఆ ఒరిజినల్ దేవుడు కనపడకుండా ఇలా అడ్డుపడుతూ ఉంటారు. సో ఒరిజినల్ దేవుడు ఉన్నాడు లేడు అన్నది కేవలం నమ్మకం మాత్రమే. ఉంటే ఓకే, లేకపోయినా ఏం పర్వాలే, మన దానివల్ల వచ్చేది లేదు పోయేది లేదు. ఉన్నాడు అని నమ్మకం ఎందుకంటే ఇంత పెద్ద విశ్వాన్ని ఒక పర్టికులర్ ప్రాసెస్లో పెట్టి పర్టికులర్ పద్ధతిలో దీన్నంతా ప్రాసెస్ చేస్తున్నారు నిరంతరం. There is a చైతన్యం అనేది ఉంది అక్కడ. ఎవరో ఒకరు చేయకుండా ఇదంతా ఎక్కడి నుంచి వస్తుంది అనేది ఒక పాయింట్. ఎవరైతే ఉన్నారో అతడే దేవుడని మనం నమ్ముతాం. ఎవరు లేరనుకోండి, అయినా కూడా ఈ చైతన్యం అంతా భగవత్ స్వరూపంగా మనం నమ్ముతాం మనం. ఎందుకంటే దేన్నైనా ఒకదాన్ని మనం చూసినప్పుడు కానీ తెలుసుకున్నప్పుడు కానీ దాని గురించి ఎక్కువ ఆలోచించడం మొదలు పెడతాం. దానికి ఏదో ఒక రూపమో ఒక పేరో ఏదో ఒకటి తీసుకొచ్చి పెడతాం మనం. అట్లాగే ఈ శక్తి అనేది ఒక వర్డ్, దానికి ఒక అర్థం పెట్టుకున్నాం. It is code, language అంతా ఒక కోడే. శక్తి అన్నది ఒకటి ఉంది, that is running with total universe అని అనుకుంటాం. ఆ శక్తినే దేవుడు అనుకుంటాం. కానీ ఇదమిద్దంగా దేవుడికి ఒక రూపం లేదు అని మనకి వేదాల్లో కూడా చెప్పారు. అప్పుడు వేదాలను నమ్మాలా వద్దా అన్నది ఒకటి. ఇది అంతులేని డిస్కషన్. ఉన్నాడు అన్నా లేడు అన్నా కూడా అదొక పెద్ద డిస్కషనే. మనకి దేవుడి గురించి తెలుసుకున్న తర్వాత ఉన్నాడని తెలిస్తే మనం ఏం చేయాలి, లేడు అని తెలిస్తే మనం ఏం చేయాలి? అసలు మనం చేయగలిగింది ఏమీ లేదు. మనకు కష్టం వచ్చినప్పుడు ఆ దేవుణ్ణి తలుచుకొని ఆ దేవుడు కాపాడుతాడులే అనుకొని ఒక మనసుకు ఒక నెమ్మది, ఒక ప్రశాంతత దొరుకుతుంది. అది మనకు కావాల్సింది. దేవుడు ఉన్నా లేకపోయినా మన మనసుకి ఒక ప్రశాంతత కావాలి, మన ఉనికికి ఒక తటస్థమైన విధానం కావాలా. ఇవన్నీ ఎవరిస్తారు మనకి? కనపడని దేవుని దండం పెట్టుకొని ఊరుకుంటే చాలా, ఆయన చూసుకుంటాడులే అన్న నమ్మకమే దేవుడు అనుకోవాలి ఇంకా. సో అందుకని దేవుడు ఉన్నా లేకపోయినా దేవుడి గురించి పెద్దగా ఆలోచించాల్సిన అవసరం లేదు. మన జీవన విధానం మనకి సాటిస్ఫాక్టరీగా ఉంటే చాలు.